రాయదుర్గం నియోజకవర్గంలోని 5 మండలాలు అంటే రాయదుర్గం టౌన్ కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి 4,186 పట్టాలు కానీ పొజిషన్ సర్టిఫికేట్లు కానీ ఇస్తా ఉన్నాం. ఇప్పటికే 1000 పైన నేను వివిధ గ్రామాలకు మండలాలకు పోయినప్పుడు అక్కడ ఇచ్చా వాళ్ళకి. ఈరోజు 3,000 మందికి పైగా ఈ పట్టాలు పొజిషన్ సర్టిఫికెట్లు ఇస్తా ఉన్నాం. అంటే 4,186 మందికి ఇప్పటి వరకు మనం ఇస్తున్న ఈ స్థలాల విలువ ఎంత అంటే ఉజ్జాయింపుగా మన తహసీల్దారులందరూ కూడా లెక్క కడితే 53 కోట్ల 46 లక్షల రూపాయలు వచ్చింది. అంటే 53 కోట్ల రూపాయల విలువైన స్థలాలను పేదలకు పంచుతాను, అంతకంటే ఆనందం ఏం కావాలని అడుగుతా ఉన్నా. 53 కోట్లు అంటే ఆషామాషి కాదు. నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అందజేస్తా ఉంది. ఇది ఒక రికార్డు. రాయదుర్గం నియోజకవర్గ చరిత్రలో, సంక్షేమ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం ఈరోజు మనం లిఖిస్తా ఉన్నాం. 53 చేయడానికి స్ఫూర్తి ఎవరంటే 44 ఏళ్ల కిందట ఈ రాష్ట్రంలో ఒక అద్భుతమైన, అద్వితీయమైన, అనితర సాధ్యమైన రాజకీయ వ్యవస్థకు పురుడు పోసిన మహనీయుడు, మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పైనుంచి మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. రాయదుర్గంలో కాలువ శ్రీనివాస నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఇంతమంది పేదలకు నేను ఆశించిన సంక్షేమ శ్రేయోరాజ్య స్థాపనలో భాగంగా ఇంతమంది పేదలకు ఇళ్ల స్థలాల పట్టాలు ఇస్తా ఉన్నారు ఈ రోజని పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు కూడా చాలా ఆనందపడతా ఉంటారు స్వర్గం నుంచి.